TV fourteen న్యూస్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘనంగా పదకొండవ తెలంగాణ ఆవిర్భావ వేడుకలు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పెన్షన్ లబ్ధిదారులతో ముఖ్యమంత్రి మాటామంతి. ఎప్పటికీ మీరే మా సీఎం కావాలంటూ చంద్రబాబును కోరిన పింఛన్ లబ్ధిదారులు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో పాల్గొన్న మంత్రి. తెలంగాణ అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన పొన్నం ప్రభాకర్ గౌడ్. క్రమశిక్షణ, మంచి ఆలోచనతో ముందుకు సాగితే లక్ష్యాలు సాధించవచ్చు. రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. అమెరికా డల్లాస్ నగరంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సంబరాలు. పాల్గొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్.
సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ప్రజాస్వామ్యానికి పరిపూర్ణమైన అర్థాన్నిస్తూ రేవంత్ రెడ్డి గారు లక్షలాది అభిమానుల సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన రోజుకి కేవలం నలభై ఎనిమిది గంటల్లోగానే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఒక అద్భుత వరంగా అందించారు. కోట్లాది రూపాయలు ఆయా కుటుంబాలు ఖర్చు నుంచి మినహాయింపు పొందటం ఒకవైపు అయితే, ప్రభుత్వమే ఆర్టీసీకి అందించటం మరొక వైపు. అలా రేవంతన్న సన్నబియ్యం పేరిట రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం, ఎస్సీ వర్గీకరణ, ఇందిరమ్మ ఇండ్లు, రైతు రుణమాఫీ, బీసీ రిజర్వేషన్లు, భూభారతి, సన్నాలకు బోనస్, పంట నష్టపరిహారం, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరా మహిళా శక్తి, Young India integrated residential schools, ఇలాంటి ఎన్నో. అదిగో గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేంచేశారు. వారికి సీనియర్ అధికారులు స్వాగతం పలికారు. ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయి అతిథులు, ఆత్మీయ అతిథులు క్యూటిక్యూషన్ నగర మేయర్ బృందం స్వాగతం పలికారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పతాకావిష్కరణ గావిస్తున్నారు. అందరూ లేచి నిలబడి ఆ జాతీయ గీతాన్ని మన గుండె గోడలో ప్రతిధ్వనింప చేసుకుందాం. Honourable C M.
Kindly arise for the national anthem.
పింఛన్లు పంపిణీ చేసే ఉద్యోగితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. అనంతరం పింఛన్ లబ్ధిదారులతో మాట్లాడారు ముఖ్యమంత్రి.
నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అందాయి మార్నింగ్ ఇచ్చాను.
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను డెబ్బై మంది సార్.
డెబ్బై మంది. ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్లో సార్, ఒక క్లస్టర్ ఎక్కువ కదా, డెబ్బై మంది డెబ్బై సార్.
అది నీ క్లస్టర్లో డెబ్బైకి ఇస్తావు. డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇచ్చాను సార్, సిక్స్.
మార్నింగ్ ఇచ్చేసావు. ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్
నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందండి, ఇచ్చేసిన తగుడు కూడా మీకు
సార్
మా మాటలు వినపడతాయండి మాకు.
అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారు సార్ మీ మాట ఎప్పుడు
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా.
ఆయ్.
టీవీలో కానీ ఇస్తున్నారు.
మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా, అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
లేదు సార్, ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్ మాకు.
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ.
ఆయ్.
మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
ఆయ్. ఆయ్.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ
ఇక్కడ గేట్ వేసుకోండి. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో.
అవును ఇది
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట రంగదాంపల్లి చౌరస్తా వద్ద తెలంగాణ అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా తెలంగాణ భవన్కు చేరుకున్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు అధికారులు.
Salute! First aid salute!
క్రమశిక్షణ, మంచి ఆలోచనతో ముందుకు సాగితే లక్ష్యాలు సాధించి ఉజ్వల భవిష్యత్తు పొందవచ్చునని, ప్రతి ఒక్కరూ ఉన్నత స్థానాలు అధిరోహించవచ్చునని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నెల్లూరు నగరంలోని కొండాయిపాలెం గొలగమూడి రోడ్డులో గల యాదవ భవన్లో యాదవ ఉద్యోగులు ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదో తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను ప్రదానం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు యువత భవిష్యత్తు కోసం ప్రణాళికబద్ధంగా పరిశ్రమలను ఆహ్వానిస్తోందని, రాష్ట్రంలో యువనేత లోకేష్ బాబు పరిశ్రమల ఏర్పాటుకు ఉద్యోగ ఉపాధి కల్పనపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని చెప్పారు. సమాజంలో ఉన్నతంగా ఎదిగేందుకు అనేక అవకాశాలు ప్రస్తుతం ఉన్నాయని, ప్రతి ఒక్క అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు.
వేరే ఫంక్షన్, ఈ ఫంక్షన్.
దీనికే
అబ్బాయి మాకు లేడీ తెలిసింది. ఎలా ఉన్నారు? మనవాడు ఎట్లా ఉన్నాడు? బిజీగా ఉన్నాడా బాబు?
రాధాకృష్ణ
పాపం నాకు చాలా క్లోజ్ అబ్బాయి కదా.
సేన చెప్పి సత్యాసన మా బావమరిది.
ఏంటిది మనమే ప్రమోషన్ ఇచ్చారు కదా.
అన్నమయ్య సర్కిల్ కదా హైవే అంటావు, అన్నమయ్య సర్కిల్.
ఏంటిది చేసి ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే కాకుండా బీసీ వర్గాల పిల్లలకి, ఎస్సీ వర్గాల పిల్లలకి కూడా పురస్కారాలు ఇవ్వటం అభినందనీయం. ఈ కలయిక, ఈ ఐక్యత ఎస్సీ, బీసీ, మైనార్టీలందరిలో కూడా ఉండాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనుకునే ప్రతి యువతి, యువకుడు కూడా ఈరోజు ప్రభుత్వం, ప్రత్యేకంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారో, ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్ ద్వారా ఈ దేశాన్ని, వికసిత్ భారత్ ద్వారా దేశాన్ని, twenty forty vision twenty forty seven ద్వారా ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనం గనక క్రమశిక్షణతో చదువుకుని, ఒక లక్ష్యంతో క్రమశిక్షణతో చదువుకున్నట్లయితే ఈ విజన్లో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం దొరుకుతుంది. ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.
ముఖ్యమంత్రి కాకముందే అనధికారికంగా సీఎం ప్రోటోకాల్ అనుభవిస్తూ లోకేష్ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తున్నారని కొండపి ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ సంచలన ఆరోపణలు చేశారు. సింగరాయకొండలోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. లోకేష్ పదవ తరగతి పరీక్షలను కూడా సరిగా నిర్వహించలేదని విమర్శించారు. మళ్లీ వచ్చేది జగనన్న ప్రభుత్వమేనని మాజీ మంత్రి అన్నారు.
అని చెప్పి ఇంకా ముఖ్యమంత్రి కాకముందే ముఖ్యమంత్రి ప్రోటోకాల్ అనుభవిస్తూ ఎక్కడ పోయినా కూడా హెలికాప్టర్లు, లైన్ అప్పులు, లైన్ డౌన్లు, అప్పు డౌన్లు, ఆయన హంగామా అంతా ఇంత కాదు.
అనధికారికంగా ఇప్పుడే అధినేతగా మరి తెలుగు తమ్ముళ్ళు ఆయనకు నీరాజనాలు పడుతూ జేజాలు పడుతున్నటువంటి మన విద్యాశాఖ మంత్రి శాఖను నిర్వహించడంలోనే పూర్తిగా వైఫల్యం చెందుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి ఆయన కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను గట్టిగా మా మనం చేస్తూ ఉన్నాను. విద్యా వ్యవస్థను చిన్న భిన్నం చేస్తూ ఉన్నాం. ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా పక్కన పెడుతూ ఈరోజు పరీక్షలు కూడా పదవ తరగతి పరీక్షలు కూడా నిర్వహించలేని దుస్థితిలో దుర్మార్గపు మరి పరిపాలన చేస్తూ ఉన్నారు. పదవ తరగతి పేపర్ల దగ్గర నుంచి.
అమెరికాలోని డల్లాస్ నగరంలోని డాక్టర్ పెప్పర్ ఎరీనాలో బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ యుఎస్ఏ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సంబరాలు బీఆర్ఎస్ రజతోత్సవాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొన్న తెలంగాణ ఎన్ఆర్ఐలు మరియు పార్టీ ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్.
రామన్నకి స్వాగతం. అలాగే ఇప్పుడు మనకి రామన్న ఒక మాట కూడా ఇచ్చారు, ప్రోగ్రామ్ అయిపోయేదాకా మన మధ్యలో ఉండి ఇవన్నీ చూస్తానని కూడా. మీరు ఏం టెన్షన్ పడద్దు, అన్న మనతోనే ఉంటారు ఇక్కడ. సో ఇప్పుడు నెక్స్ట్ మన అందరి ముందుకి రాబోతున్న
నిన్న రాత్రి డల్లాస్పురంలో దిగే వరకు నేను తెలుగు వారికి రెండు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయనుకున్నాను. కానీ నిన్ననే తెలిసింది టెక్సస్ రూపంలో, నిన్నటిదాకా రెండు రాష్ట్రాలు అనుకున్నాను, కానీ నిన్న ఎయిర్పోర్ట్లో అర్థమైంది మనకు రెండు కాదు మూడు రాష్ట్రాలు ఉన్నాయి టెక్సస్ రూపంలో అని.
ఇక్కడ దగ్గరలోనే, ఇక్కడ నుంచి దగ్గరలోనే గంటర్ అనే ఊరుందంట. ఒక తమ్ముడు చెప్పాడు నాకు, అన్న అది గంటర్ కాదు గుంటూరు అయిపోయింది, మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారని చెప్పినాడు. ఇవాళ
నల్గొండ మిర్యాలగూడలో ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. పలు ప్రభుత్వాలు శాఖల ఆధ్వర్యంలో పట్టణ బతుకమ్మలు, బోనాలు, త్రివర్ణ పతాకాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ప్రారంభించారు. తర్వాత కళాభారతిలో తెలంగాణ ఖ్యాతిని వివరిస్తూ పలు సాంస్కృతిక కార్య
త్రీ త్రీగా ఫామ్ చేయండి సార్. ఫ్లెక్సీ ఆల్ మండల్స్ అందరు కూడా మన ఆఫీస్ ఫ్లాగ్ దగ్గరికి రావాలండి. సిబ్బంది తమ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్ డిపార్ట్మెంట్
ప్రతి నాయకుడు కూడా జాతీయ జెండా భుజాన పెట్టుకోవాల్సిందిగా మనం.
మున్సిపాలిటీ ప్రతి ఎంప్లాయీ చేతిలో నేషనల్ ఫ్లాగ్ ఉండాలండి. ఆల్ డిపార్ట్మెంట్ కన్సర్న్ ఆఫీసర్స్ ర్యాలీకి పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలండి. ఒక ఐదు నిమిషాల్లో ర్యాలీ స్టార్ట్ అవ్వబోతుంది. డిపార్ట్మెంట్ వారు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ ఫ్లెక్సీతో.
దినోత్సవం సందర్భంగా మన గౌరవ సబ్ కలెక్టర్ గారు మరియు.
పదకొండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మునుగోడులోని ఎమ్మెల్యే అధికారిక క్యాంపు కార్యాలయంలోని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జాతీయ జెండా ఎగురవేశారు. తర్వాత గౌరవ వందనం స్వీకరించారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మునుగోడు నియోజకవర్గం ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మన కోసం మనం బ్రతకడం స్వార్థం. రాష్ట్రం కోసం, దేశం కోసం, సమాజం కోసం బ్రతకాలి. నా రాష్ట్రం నా దేశం అనే అభిప్రాయం ప్రతి మనిషిలో ఉండటం అవసరం. అధికారంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మన రక్తంలో మన దేశం, మన రాష్ట్రం అనే భావన ఉండాలి. మనమంతా ఒకటే, మనమందరం ఐకమత్యంగా ఉన్నాం అని భవిష్యత్తు తరాలకు చాటి చెప్పడానికి జెండా పండుగలు చేయాలి. నేనొక్కడినే అనుకుంటే అభివృద్ధి జరగదు. నాతో పాటు మీరందరూ కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందరం కలిసి పనిచేసి అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని సంకేతాన్ని ప్రజలకు పంపించాలని అన్నారు. నాయకుడు అనేవాడు గ్రామ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మానవత్వంలో ఆలోచించాలి. అప్పుడే ప్రజల మనసులో ఉంటాడు. స్వార్థంతో ఆలోచించేవారు నాయకులు కాలేరు. ఈ క్యాంపు కార్యాలయం వేదిక ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఉండాలని సొంత ఖర్చుతో ఆధునీకరించాము. ఈ క్యాంపు కార్యాలయం నాది కాదు, మీది, నియోజకవర్గం ప్రజలదని అన్నారు.
మీరందరూ బ్యాక్ ప్లీజ్, కొద్దిగా జరగండి, మీరు కొద్దిగా వెనక్కి జరగాలి. Back sir, back sir, back sir. ఇంకా.
రాత్రి మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచిస్తున్నా. ఆ రోల్ మోడల్ కావాలంటే ప్రతి ఒక్కరు నాతో పాటు నా ఒక్కరి ఆలోచన విధానం కరెక్ట్గా ఉన్నంత మాత్రాన, చేయాలన్న తపన ఉన్నంత మాత్రాన అది సాధ్యంగా అయ్యే పని కాదు. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చిన్న పెద్ద అనేది ఏం లేదు. చిన్న స్థాయిలో చిన్న సమస్యలు ఉంటాయి, పెద్ద స్థాయిలో పెద్ద సమస్యలు ఉంటాయి. చిన్న సమస్య అయినా సమస్యనే, పెద్ద సమస్య అయినా సమస్యనే. చిన్న స్థాయి నాయకుడి నుంచి మొదలు పెడితే, కార్యకర్త నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే వరకు ఒకటే కమిట్మెంట్ ఉండాలి, ఒకే మాట, ఒకే పాట, ఒకే లక్ష్యం, ఒకే ఆశయం. ఆ విధంగా ముందుకు పోవాలి మనం. అభివృద్ధి అనేది సాధ్యం అప్పుడే అవుతుంది తప్పితే, లేకపోతే కోఆర్డినేషన్ లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు.
ఈశాన్య రాష్ట్రాల్లో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. అరుణాచల్ ప్రదేశ్, అసోం, మిజోరాంలో కుండపోత వర్షం కురుస్తోంది. దీంతో కొండ చర్యలు విరిగిపడి ఇప్పటి వరకు ముప్పై రెండు మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో M L C Vijayashanti, Addanki Dayakar, Ameer Ali Khan, Anjireddy Dayananda, Takkellapalli Ravinderrao, Vanidevi, Telangana legislature secretary doctor Narasimhacharyulu తదితరులు పాల్గొన్నారు.
गार्ड जनरल सैल्यूट, सलाम शस्त्र। गार्ड वज्र शस्त्र। श्रीमान गार्ड निरीक्षण के लिए हाजिर है।
తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ నటుడు సోను సూద్ దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మీడియాతో సోను సూద్ మాట్లాడుతూ సినీ పరిశ్రమలో అడుగుపెట్టి ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుని ఇరవై ఆరో ఏట అడుగు పెట్టానని తెలిపారు. కళ్ళల గణంలో నటిస్తున్నట్లుగా కూడా తెలియజేశారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. నూతన ప్రాజెక్టు నుంచి నంబి షూటింగ్ దశలో ఉందని, ఈ సినిమాలో నటిస్తూ దర్శకత్వం వహిస్తున్నట్లుగా కూడా తెలియజేశారు.
One second sir, one second. Okay sir.
Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. Sanjay Murthy, controller and auditor general of India, Madhya Pradesh high court న్యాయమూర్తి దుప్పల వెంకటరమణ, పల్లం రాజు, మాజీ కేంద్ర మంత్రి నటుడు శుభలేఖ సుధాకర్, ఎస్పీ శైలజ స్వామి వారికి జరిగే నైవేద్య విరామం సమయంలోని ఆలయంలోకి వెళ్లి మొక్కులు చెల్లించుకున్నారు.
తీమనే కదా చెప్పేది మీకు ఇందా నుంచి వాడేమో అటు వెళ్ళింది పక్క. నిలబడు. నాకు అలవాటు మేడం.
రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రగతి మైదానంలో అమరవీరుల స్తూపం వద్ద రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత మరియు జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నివాళులు అర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తదితరులు హాజరయ్యారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.